అవును, అమరావతికే పట్టం, భవిష్యత్తులో కూడా దానికి తిరుగులేదని స్పష్టం చేశారు ముఖ్యమంత్రి చంద్రబాబు. అందుకోసం పార్లమెంట్లో చట్టం చేయిస్తామన్నారు. రెండు వేల ఇరవై నాలుగు వరకు హైదరాబాద్ ఉమ్మడి రాజధానిగా ఉండడంతో గతంలో చట్టం చేయడం కుదరలేదన్న సీఎం ఇప్పుడు ఆ సమస్య లేదన్నారు. మోదీ పర్యటన నేపథ్యంలో రాజధాని రైతులతో సమావేశమైన ముఖ్యమంత్రి పలు అంశాలపై వారికి క్లారిటీ ఇచ్చారు.
అమరావతి విషయంలో గతంలో జరిగిన పొరపాట్లు రిపీట్ కాకూడదని డిసైడ్ అయ్యారు ముఖ్యమంత్రి చంద్రబాబు. అందుకోసం పక్కాగా అడుగులు వేస్తున్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అధికారంలోకి వచ్చిన వైసీపీ ప్రభుత్వం అమరావతిని పక్కన పెట్టి మూడు రాజధానుల అంశాన్ని తెరపైకి తెచ్చింది. దీంతో రాజధాని కోసం భూములిచ్చిన రైతులు ఉద్యమ బాట పట్టాల్సిన పరిస్థితి వచ్చింది. అందువల్ల ఇకపై అలాంటి ఇబ్బందులు తలెత్తకుండా రాష్ట్ర రాజధానిగా అమరావతికి చట్టబద్ధత కల్పిస్తామని రైతులకు స్పష్టం చేశారు ముఖ్యమంత్రి.
అమరావతికి రాజధానికి ఒక చట్టం చేయమని అడిగామండి. అది పార్లమెంట్లో చట్టం చేసేసి రాష్ట్రపతి గారి ముద్ర చేయమని అడిగితే దానికి ఆయన గారు పది సంవత్సరాలు ఉమ్మడి రాజధానిగా ఉంది కాబట్టి అప్పుడు చట్టం చేయలేకపోయాము, ఇప్పుడు కంపల్సరిగా చట్టం చేస్తామని చెప్పారండి.
రాజధాని భూ సమీకరణపై కూడా రైతుల అనుమానాలకు క్లారిటీ ఇచ్చారు చంద్రబాబు. అమరావతి రైతులకిచ్చిన హామీలన్నీ నెరవేరుస్తామని, అభివృద్ధి అవసరాల మేరకే తదుపరి భూ సమీకరణ ఉంటుందని స్పష్టం చేశారు. అలాగే ప్రస్తుతం ఇస్తున్న కౌలుతో అవసరాలు తీరడం లేదని, రైతులకు మరింత సాయం చేస్తామని భరోసా ఇచ్చారు.
మాకు ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తా అన్నారు. ఇప్పుడు ఈ పక్కన ఇంకో పొలం తీసుకుంటున్నారు కాబట్టి కొంచెం మీకు ఏమైనా అనుమానాలు ఉండయేమో, అది కూడా తీసుకొని డెవలప్ చేద్దాము. తప్పకుండా మీ పనులన్నీ మీకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా చేసిన తర్వాతే నేను అటు కూడా వెళ్తాను. చంద్రబాబు గారు ఇప్పటికైనా ఆయన ఎప్పటికైనా మాకు భరోసా ఇచ్చారు, మంచిగా బాగా చేస్తాను మీ పొలాలు, మీకు ఏదైనా సరే మీ పిల్లలకు కానీ మీకు కానీ భవిష్యత్తు మీద డోకా ఉండదని చెప్పి మాకు ఒక హామీ.
రైతులతో భేటీలో అమరావతి అంతర్జాతీయ విమానాశ్రయంపై కూడా చంద్రబాబు చర్చించారు. భవిష్యత్ అవసరాలు దృష్టిలో ఉంచుకునే నిర్ణయాలు తీసుకుంటున్నామని స్పష్టం చేశారు. హైదరాబాద్ మహానగరం తరహాలో అమరావతి అభివృద్ధి చెందాలంటే నగరం విశాలంగా ఉండాలి అన్నారు. నగరానికి పెట్టుబడులు, అంతర్జాతీయ విమానాశ్రయం ఉంటే కలిగే ప్రయోజనాలను రైతులకు వివరించారు. చంద్రబాబు వివరణతో సంతృప్తి చెందామంటున్నారు రాజధాని రైతులు.
మనకి విస్తీర్ణమైనటువంటి భూభాగం అవసరం. మనకి road line, air air lines, railway track ఇవన్నీ కావాలంటే మనకి భూమి కొరత ఉంది కాబట్టి ఆ కొరతను తీర్చుకొని క్యాపిటల్ని పూర్తిగా నిర్మాణ స్థాయి మనం చేయాలంటే ఈ భూమి అవసరం కాబట్టి తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఏదైతే మీతో ఒప్పందం జరిగిందో ఆ ఒప్పందం ప్రకారం మొత్తం అభివృద్ధి కూడా మేము ఇక్కడ చేస్తాము అని చెప్పని ఆయన హామీ ఇవ్వటం జరిగింది. దీంతో మేము అందరం కూడా కొంచెం అంత రిలాక్స్ అయ్యాము.
రాజధాని పనులపై ఓవైపు భూములిచ్చిన రైతులకు భరోసా ఇస్తూనే మరోవైపు ప్రధాని మోదీ పర్యటనకు అట్టహాసంగా ఏర్పాట్లు చేస్తోంది ఏపీ ప్రభుత్వం. ప్రధాని పర్యటనపై ఎన్డీఏ నేతలతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు ముఖ్యమంత్రి చంద్రబాబు. మోదీ అమరావతి పర్యటన విజయవంతం చేద్దామని, రాజధాని పునర్నిర్మాణ పనులతో అభివృద్ధికి మళ్లీ ఊపిరిద్దామని చెప్పారు.